ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఇక్కడ మంచి కోడెదూడకు జన్మనిచ్చిన ఆవు ఉంది. మంచి దిట్టంగా ఉంది కోడెదూడ అయితే, పాలపాల కోడెదూడ. రైతు పట్టుకొచ్చినట్టున్నాడు. ఎంత రేటు చెప్తాడో, ఏ ఊరు నుంచి వచ్చిండో మరి చూద్దాం. మరి ముందరకు పోయి. ఏ ఊరు మనది?
సరే సరే సరే. భద్రం భద్రం.
ఏ ఊరు మనది? డోకూర్. డోకూర్, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఈ దూడ ఎన్ని నెలల దూడ ఉంటుంది?
ఐదు నెలలు
ఐదు నెలల దూడ. ఇస్తుందా పాలు ఆవు?
పాలిస్తుంది.
ఎన్ని ఇస్తుంది?
లీటర్న్నర
లీటర్న్నర పాలు ఇస్తుంది. ఎన్ని ఈతలు ఆవు అది? ఇదే తొలసూరు ఈత. మళ్ళీ ఏమైనా కట్టిందా?
ఇంకా పాలిస్తుంది. ఇంకా ఇది ఏం లేదు మరి.
ఇంకా మళ్ళీ ఇంకా కట్టలేదట, పాలు ఇస్తుందంట ఫ్రెండ్స్. మరి రెండు పూటలు ఇస్తుందా? రెండు పూటలు ఇస్తుంది.
అదే పిండం ఇంకా దానికి.
దానికే దూడకే ఏడుస్తున్నారు ఎక్కువైతే. గడెం పోతుందా అది? గడెం ఏం పోదు. ఏం పేరు నీ పేరు?
నా పేరు నాగన్న.
నాగన్న. రేట్ ఎట్లా ఇప్పుడు మరి వీటికి?
అరవై.
అరవై వేలు చెప్తున్నారు. అడిగిరా ఎవరన్నా? అడుగుతున్నాడు, ఈయన కూడా వచ్చి అడుగుతున్నాడు.
అమ్మ నేను చెప్తున్నా కదా, ఎన్ని అంటే మళ్ళీ నన్ను అడిగితే నేను అయ్యేది రావు. మరి ఎట్లా తీసుకుంటావు?
ఎంత అడుగుతున్నావు? నలభై ఐదు వేలు అడుగుతున్నావు. నీ నెంబర్ చెప్పు నాగన్న, నెంబర్ చెప్పు నీది.
మనం అది నోటికి లేదు.
సెల్ ఉందా?
తెలుగు కూడా ఇంటికాడ
యూట్యూబ్లో పెడతాం అట్లా.
సరే కానీ తెలియదనా?
నెంబర్ అయితే తీసుకొచ్చలేడట, తెలియదట.